Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్లీజ్
ఘనమైన శ్రేష్టమైన దేనిని మరవకుమని దావీదు మీ రుణాన్ని మేము తీర్చగలం తండ్రి. సర్వ శరీరుని ఎద్దుకు వచ్చి మమ్మల్ని కనికరించండి. వర్ధంతి సందర్భంగా మేము జీవి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి శ్రేయ స్నేహితులను, శ్రేయభిలాషులను, అభిమానులను సర్వదా నుతి చేయును నీతి గల యెహోవా, నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నా మువ్వలే మువ్వవేయుదురు, లెబనోను మీద
ఉంటూ ఉన్నారు. ఎందుకంటే దేవుణ్ణి అంటి పెట్టుకున్న వారు వంచండి, కళ్ళు మూసుకుందాం.
వర్ధిల్లుదురు. ఇది దేవుని వాక్యం.
అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి. స్తోత్రములు. లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట, నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు. విశ్వాసము అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు. వాక్యము ఆయన నోట నుండి వచ్చింది, ఆయన పలుకుగా వెలుగులోనికి వచ్చింది. సహవాసం, దేవునితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసిన దాన్ని అవలీలగా అధిగమించిన సహవాసము నిత్య.
ఆగండి ఆగండి అన్న, ఆగండి ఆగండి ఆగండి.